చాలా మంది పర్యాటకులు అడవిలో విహారయాత్రకు వెళ్లి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కొందరు పారుతున్న నీటి వద్ద సరదాగా గడుపుతూ ఉంటారు. మరికొందరు అక్కడే వంట పనుల్లో నిమగ్నమై ఉంటారు. ఇలా వారంతా ఎంతో సరదాగా గడుపుతున్న సమయంలో ఉన్నట్టుండి షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఏనుగులకు సంబంధించిన అనేక వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అడవుల నుంచి రోడ్ల మీదకు వచ్చే ఏనుగులు వాహనదారులను హడలెత్తించడం చూస్తూ ఉంటాం. అలాగే మరికొన్ని ఏనుగులు వాహనాల్లోని ఆహార పదార్థాలను బలవంతంగా లాక్కోవడం కూడా చూస్తూ ఉంటాం. ఇంకొన్ని ఏనుగులైతే ఏకంగా గ్రామాల్లోకి చొరబడి బీభత్సం క్రియేట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి షాకింగ్ ఘటనలకు సంబంధించిన వీడియోలను నిత్యం చూస్తూనే ఉంటాం. తాజాగా పర్యాటకులను హడలెత్తించిన ఓ ఏనుగు వీడియో తెగ వైరల్ అవుతోంది. పర్యాటకులు పిక్నిక్ లో ఎంజాయ్ చేస్తుండగా ఓ ఏనుగు సడన్ గా వారిపైకి దూసుకొచ్చింది. చివరకు ఏం జరిగిందో మీరే చూడండి. ఓ పెద్ద ఏనుగు అడవిలో నుంచి గీంకరిస్తూ అటుగా వస్తుంది. ఏనుగు రావడాన్ని చూడగానే అక్కడున్న వారంతా కేకలు వేస్తూ అటు ఇటు పరుగులు తీశారు. వేగంగా అక్కడికి వచ్చిన ఏనుగు ఏమనుకుంటుందో ఏమోగాని చివరకు వారిపైన దాడి చేయకుండా నేరుగా వెళ్ళిపోయింది. ఈ క్రమంలోనే నీటిలోనికి దిగిన ఏనుగు అక్కడున్న కారు పైన దాడి చేస్తుందేమో అని అంతా అనుకుంటారు. కానీ అలాంటిదేమీ చేయకుండా అక్కడికి వెళ్ళిపోతుంది.
दौड़ने से ज्यादा करेगा तो क्यों दौड़ा है बेकार में? ओ भगवान,
ఏనుగు వెళ్ళిపోవడంతో వారంతా హమ్మయ్య అనుకుంటూ ఊపిరి పీల్చుకుంటారు. ఈ ఘటనను కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం తెగ హల్చల్ చేస్తోంది. దీనిపైన నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. పర్యాటకులను హడలెత్తించిన ఏనుగు అంటూ కొందరు, వీరి టైం ఎంతో బాగుంది అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం ఆరు వేల ఎనిమిది వందలకి పైగా లైకులు, మూడు పాయింట్ ఏడు మూడు లక్షలకు పైగా వ్యూస్ ని సొంతం చేసుకుంది.
दौड़ने से और ज्यादा।
मत दौड़ो, मत दौड़ो। मत दौड़ो, दौड़ो नहीं।